భారతి. ఆమె ఒక తల్లి. ఆమె కన్నీళ్లు ఎప్పటినుంచో ఆగడం లేదు. ఎందుకంటే ఆమె పిల్లలు ఒకరినొకరు నాశనం చేసుకుంటున్నారు. ఆమెకి ఇద్దరు సంతానం ఉన్నారు, పెద్దోడు, చిన్నోడు. ఒకప్పుడు ఇద్దరూ కలిసుండేవారు. కాని ఇప్పుడు పెద్దోడు స్వార్థంలో మునిగిపోయాడు. తల్లి సంపదను కాజేసుకున్నాడు. చిన్నోడిని తొక్కేశాడు. తల్లిని చూసే మనసు కూడా పోయింది. భూములు, అడవులు, గనులు, ఫ్యాక్టరీలు అన్నీ అమ్మేశాడు. తల్లి భారతి సంపదను దోచుకున్నాడు. నమ్మకద్రోహమే వాడి చరిత్రగా మారింది. ఇంకా ఆగలేదు. చిన్నోడిని విభజించాడు. మతం పేరిట, ఓటు పేరిట, డబ్బు పేరిట చిన్నోడిని మానసికంగా, ఆర్థికంగా నలిపేశాడు. ఓటుకు నోటిస్తాడు. ప్రజలను మభ్యపెడతాడు. ఒకరోజు కోసం మాత్రమే గుర్తుచేసుకుంటాడు. మళ్లీ 5 ఏళ్లకు వస్తాడు. తల్లి భారతి చూస్తోంది, తన పిల్లలు పరస్పర ద్వేషంతో విభజమవుతున్నారు. మానవత్వం మరిచిపోయారు. స్వార్థం, మతం, డబ్బు ఇవే ఇప్పుడు వారి దేవుళ్ళు అయ్యాయి. చిన్నోడు కష్టపడుతున్నాడు. కాని అతని కష్టం ఫలితం అతనికివ్వడం లేదు. పెద్దోడే దోచుకుంటున్నాడు. తల్లి గుండె ముక్కలైపోతోంది. వందేళ్లుగా భారతి తల్లి ఏడుస్తూనే ఉంది. ఆమె కోరేది ఒక్కటే, తన పిల్లలు ఐక్యంగా ఉండాలి. ప్రేమతో, సమానత్వంతో, న్యాయంతో జీవించాలి. మనమంతా ఆమె పిల్లలమే కదా. ఆమె కన్నీళ్లను తుడుద్దాం. భారతమాతకు గౌరవం ఇవ్వాలి. మన మధ్య ఉన్న ద్వేషాన్ని తొలగించాలి. ఎందుకంటే ఆమె పేరు భారతి.